సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ వచ్చేలోపు పది ఎకరాలు, ఒకటే బిట్టు, తార్ రోడ్ ఫేసింగ్, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, commercial properties, agriculture lands, మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను. దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోగలరని నేను నేను అనుకుంటున్నాను. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు లేకపోతే ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీకు ఏ జిల్లాలో ఏ ప్రాపర్టీ కావాలి, మీరు నా వాట్సాప్కి డీటెయిల్స్ మొత్తం ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ మీ బడ్జెట్లో నేను సెట్ చేస్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ప్రాపర్టీస్ కొనాలన్నా, మీరు ప్రాపర్టీస్ అమ్మాలన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఈ ల్యాండ్ చులుపు పది ఎకరాలు, ఒకటే బిట్టు, తార్ రోడ్డు ఫేసింగ్, పక్క రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఈ పది ఎకరాల చుట్టూ ఫెన్సింగ్, ఈ పది ఎకరాల చుట్టూ ఫెన్సింగ్ అంటే ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. Please subscribe, please subscribe. Sir good evening sir.
Good evening.
Sir sir అదే మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
Good evening sir.
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
టెన్ ఎకరాలు సార్, పది ఎకరాలు.
పది పది ఎకరాలు ఒకటే బిట్టా లేదా విడివిడిగా ఉందా?
ఒకటే బిట్టు సార్.
పది ఎకరాలు ఒకటే బిట్టు. ఈ ఈ tar road facing sir land?
Tar road facing.
Land tar road facing sir. ఈ ల్యాండ్ వెనక పక్కన మనకి ఇంకో పది కానీ ఇరవై కానీ ముప్పై కానీ వస్తుందా, లేకపోతే ఈ పది ఎకరాలు వస్తుందా?
ఇంకో పది ఎకరాలు కలుస్తుంది సార్.
అంటే ఈ పది ఎకరాల మటుకు ఒకరైతే
ఒకరైతే.
ఇప్పుడు ఈ తార్ రోడ్డు ఫేసింగ్ పది ఎకరాలు ఒకటే బిట్టు ఒకటే రైతు.
అంతే అంతే సార్, అంతే.
మనకి కావాలంటే వెనక పక్క కూడా ఇంకొక పది ఎకరాలు కావాలన్నా ఇస్తారు
వస్తుంది, కలుస్తుంది.
వేరే రైతు, ఇంకొక రైతు.
అవును.
ఓకే సార్, ఈ ల్యాండ్లో కరెంట్ ఉందా సార్?
లేదు, దగ్గరలో ఉంది.
కరెంట్ దగ్గరలో ఉంది. బోర్లు ఉన్నాయా ఈ ల్యాండ్లో?
లేవు, దగ్గరలో ఉన్నాయి.
ఓకే, బోర్ వేస్తే వాటర్ పడతాయి సార్?
Full ground water.
ఎన్ని అడుగులు పడవచ్చు ఉదాహరణకి కొంచెం అటు ఇటుగా?
తొంభై అడుగుల్లో పడిపోతాయి.
మనం బోర్ వేస్తే తొంభై అడుగులు పడుతుంది. ఎన్ని ఇంచులు వాటర్ ఎన్ని ఎన్ని ఇంచులు వాటర్ రావచ్చు సార్?
రెండున్నర ఇంచు వాటర్ వస్తాయి.
రెండున్నర ఇంచు వాటర్ వస్తుంది. ఇప్పుడు ఈ పది ఎకరాల ల్యాండ్ పక్క రిజిస్ట్రేషనా సార్?
పక్కా రిజిస్ట్రేషన్.
వీళ్ళు ల్యాండ్ కొన్నదా లేకపోతే ఈ పిత్రాజితం ల్యాండే? వీళ్ళు
కొనుగోలు.
వీళ్ళు కొన్న ల్యాండే. ఓకే సార్, ఎంతమంది సార్ ఈ పది ఎకరాలకు రైతులు?
ఒక్కతనే సార్.
రైతు ఒకరే, ఒకే రైతు.
ఒకే రైతు.
ఈ ల్యాండ్ ఓనర్, ఈ ల్యాండ్కి ఒక వ్యక్తి రైతు.
ఒక వ్యక్తే రైతు.
పది ఎకరాలు ఒకటే బిట్టు. సార్ ఇప్పుడు పొదిలి సిటీ నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
అవును సార్.
పొదిలి సిటీ నుండి పన్నెండు కిలోమీటర్ వస్తుంది.
పన్నెండు కిలోమీటర్లు.
Okay sir, Podili to Darsi highway హైవేకి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది? పొదిలి టు దర్శి హైవేకి.
ఐదు కి ఐదు కిలోమీటర్లు.
ఓకే, పొదిలి సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి పన్నెండు కిలోమీటర్ వస్తుంది. పొదిలి టు దర్శి హైవేకి ఐదు కిలోమీటర్ వస్తుంది.
Yes yes
తార్ రోడ్ ఫేసింగ్, పక్క రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియరు.
క్లియర్.
వీళ్ళు ల్యాండ్ రీస్ ఉదాహరణకి నేను ల్యాండ్ కొన్న తర్వాత నా పేరుతో బ్యాంక్ లోన్ వస్తుంది సార్?
పక్కా వస్తుంది.
పక్కా వస్తుంది. పాస్ పుస్తకాలు ఉన్నాయి సార్?
టైటిల్ డీడ్, పాస్బుక్ రెండు ఉన్నాయి.
ఓకే ఓకే. రైతు బంధు పడుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది.
రైతు బంధు పడుతుంది సార్. ఈ ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
పదిహేను లక్షలు.
నెగోషియబుల్లో ఫైనల్ రేటా? ఒక ఎకరం పదిహేను లక్షలు నెగోషియబుల్లో ఫైనల్ రేటా?
Final rate.
Final rate, ఇంకా నెగోషియబుల్ ఏమి ఉండదు, ఫైనల్ రేట్ ఇది.
Final rate.
ఒక ఎకరం పదిహేను లక్షలు. Okay, thank you information sir, thank you.
Okay sir.